ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయపు విశ్లేషణ. ఇస్సాకు యాకోబును ఆశీర్వదించి కనానీయుల స్త్రీని పెళ్లి చేసుకోవద్దని చెప్పాడు. కనానీ ప్రజలు మిశ్రితమైన వారు. ఒప్పందాలు, వివాహాలు చేసుకోవటం ద్వారా డజన్ల కొద్దీ గుంపులను, జాతులను వాళ్ళ సమాజంలో కలుపుకున్నారు. అబ్రహాము అటువంటి మిళితమైన జనాన్ని వ్యతిరేకించాడు. అబ్రహాము కూడా ఇస్సాకుకు కనానీయుల స్త్రీని వివాహం చేయటానికి విముఖత చూపించాడు. ఈ విషయాన్ని మనం ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనంలో చూడవచ్చు. తమ వంశంలోనే చేసుకుంటే వంశంలోని పవిత్రతను భద్రపరిచి కుటుంబానికి నమ్మకంగా జీవించవచ్చు అనేది కారణం. ఒక జాతి గుర్తింపును మిళితమైన గుంపుల వారిని వివాహం చేసుకోవటం ద్వారా కోల్పోతారు. పితరులు కనానీయులను వివాహం చేసుకోవడాన్ని వ్యతిరేకించిన విషయం మోషే మళ్ళీ మళ్ళీ ఇశ్రాయేలీయులకు చెప్పటం గమనించదగిన హెచ్చరిక. కనానీయులను వివాహం చేసుకుంటే ఆ వంశం పవిత్రత నాశనం కావటమే కాదు, ప్రాముఖ్యంగా ఇశ్రాయేలీయుల విశ్వాసం యొక్క స్వచ్ఛతను కోల్పోతారు. యాకోబు వెళ్ళడానికి ముందు ఇస్సాకు నిర్మలమైన చట్టబద్ధమైన ఆశీర్వాదాలను ఇచ్చాడు. దానిలో ఇప్పుడు దాచి ఉంచినది ఏదీ లేదు. దేవుడు అబ్రహాము ద్వారా ఇస్సాకుకు ఏ ఆశీర్వాదాలను ఇచ్చాడో వాటిని ఇస్సాకు యాకోబుకు నిర్దిష్టంగా అందించాడు. సర్వశక్తుని నుంచి సంపద, దేశం విషయంలో పొందిన ఆశీర్వాదాన్ని పునరుద్ఘాటిస్తూ తన కొడుకును పద్దనరాము వెళ్ళమని బ్రతిమిలాడాడు. అబ్రహాము నిబంధన కారణంగా పొందే ఆశీర్వాదాల స్వాస్థ్యాన్ని కనానీయులను అంతర్వివాహం చేసుకుని విఘాతం కలిగించకూడదు. ఆధ్యాత్మిక పవిత్రత అన్ని తరాలలోనూ పదిలపరచాలి. ఈ ఆశాభంగానికి విభిన్నంగా ఏశావు తండ్రిని సంతోషపరచడానికి అబ్రహాము ద్వారా వారసురాలైన ఇష్మాయేలు సంతతి స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆమె ఇష్మాయేలు కుమార్తె మహలతు, ఏశావుకు సహోదరి వరుస. విరుద్ధంగా ఏర్పరచబడని ఇస్సాకు కుమారుడు ఏర్పరచబడని ఇష్మాయేలు వంశంలో పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి ఏశావు తన వైవాహిక ప్రతిష్టతను మూడవ పెళ్లి చేసుకొని మెరుగు చేసుకోవాలని ప్రయత్నించాడు. అబ్రహాము నిబంధన, దాని పవిత్రత గురించి ఏశావుకు ఎటువంటి అవగాహన లేదు. తను ఇంకా మానవ దృక్పథంలోనే జీవిస్తున్నాడు. బేతేలు వద్ద నిబంధన వాగ్దాన ధృవీకరణ అనే అంశాన్ని మనం పది వచనము నుండి ఇరవై రెండు వచనాల్లో చూడవచ్చు.
బేతేలు వద్ద యాకోబు పొందిన దర్శనం కేవలం దేవుని కృపే. దేవుడు యాకోబుకు ప్రత్యక్షమై ఆయన వాగ్దాన ఆశీర్వాదాన్ని సంరక్షణ వాగ్దానం చేయటం ద్వారా యాకోబు విధేయతతో ప్రతిజ్ఞ చేసి అద్భుతమైన ఆరాధనతో స్పందించాడు. యాకోబు తన ప్రయాణంలో హారానులోని పద్దనరాము వద్ద నివాసముండే తన అరేమియన్ మామ లాబాను దగ్గరకు వెళ్తూ ఆ రాత్రి ఆగాడు. ఆ రాత్రి పరలోకం వరకు వేసిన నిచ్చెనపై దేవదూతను చూశాడు. యాకోబు ఏ ప్రదేశానికి వెళ్ళినా దేవుడు తనతో ఉన్నాడనేది ఈ అధ్యాయం యొక్క ముఖ్యాంశం. ఇది నిచ్చెన రూపంలో సాదృశ్యంగా చూపి దేవుని మాటల్లో వివరిస్తే యాకోబు విశ్వాసంతో గ్రహించాడు. అబ్రహాము ఇస్సాకులతో చేసిన నిబంధనను పునరుద్ఘాటించి ఇసుక రేణువుల కంటే మించిన సంతతిని, దేశాన్ని ఇచ్చి అతని ద్వారా విశ్వాన్ని ఆశీర్వదిస్తానని చెప్పాడు. యాకోబును కాపాడి దేశం వెలుపట ఉన్నప్పుడు తనతో ఉండి తను తిరిగి వెళ్ళేలా సాయపడతానని దేవుడు మరో వాగ్దానం చేశాడు. యాకోబు ఆరాధనా స్పందనలోని అంశాలుగా దేవుని ఎదుట భయంతో జీవించుట, జ్ఞాపకార్థంగా స్తంభాన్ని నిలుపుట, దాని పైభాగంలో నూనె పోయటం ద్వారా ప్రతిష్ఠించుట మరియు ఆ సంఘటన స్మారక చిహ్నంగా ఆ ప్రదేశానికి బేతేలు అని పేరు పెట్టటం. మొట్టమొదటిసారి దేవునిలో విశ్వాసాన్ని వ్యక్తం చేసే ప్రతిజ్ఞ, యెహోవా నాకు తో దేవుడైయుండును. దశమ భాగం ఇచ్చే వాగ్దానం ఇరవై రెండవ వచనంలో ఉంది. దేవుని కాపుదల సాన్నిధ్యాన్ని ఈ కీలక అంశం మెరుగుపరిచింది. యాకోబు ద్వారా తరువాత కాలంలో ఇశ్రాయేలీయులకు అనేక ఆచారాలకు ఇవి కీలక అంశాలుగా ఉన్నాయి. ముఖ్యమైనది బేతేలు వద్ద స్మృతి చిహ్నం. తరువాత కాలంలో దేవుడు కనిపించిన ఈ ప్రదేశాన్ని ఇశ్రాయేలీయులు జయించిన తరువాత పవిత్ర స్థలంగా ఎంచారు. మరొక మూలాంశం దశమ భాగం ఇవ్వటం. తనకు చెందినదంతా దేవునికే చెందినది. ఒక వ్యక్తి అంగీకరించి చేసే కార్యం ఈ దశమ భాగం చెల్లించటం, అబ్రహాము వలె ఇవ్వటం. వాస్తవాన్ని విశ్వాసం గుర్తు లేక ఆనవాలు రూపంలో గుర్తిస్తుంది. ఈ సంఘటనలో యాకోబు చేసిన వడంబడిక ప్రధానమైనది. దేవుడు తనని భద్రపరిచి ఆహారం సమకూర్చి తిరిగి తన స్వదేశానికి చేరిస్తే అప్పుడు ఈ ప్రదేశం ఆయనకు ఉన్నతమైన ఆరాధనా కేంద్రంగా తయారవుతుంది. తరువాత కాలంలో వడంబడికలు ప్రధానంగా మారిపోయాయి.
ఈ ప్రాముఖ్యమైన విశ్వాస మూలాంశాలు అజ్ఞాత స్థలాలు ఇశ్రాయేలీయులకు ప్రధాన ఆరాధనా కేంద్రాలుగా మారాయని ఉద్ఘాటించాయి. దేవుడు తన ప్రజలతో ఉంటాడు అనే అంశం లేఖనాలన్నిటిలో పునరావృతమయ్యింది. దేవుడు ఇస్సాకుతో నేను నీకు తోడయ్యున్నాను, భయపడకుము అని చెప్పాడు. తన సన్నిధి నిత్యం ఉంటుందనే దేవుని వాగ్దానం యాకోబును పురికొల్పింది. ఇదే ప్రతి విశ్వాసిలో ఆరాధనను, ధైర్యాన్ని కలిగించాలి. ఆరంభం నుంచి పొందిన సందేశం ఇదే. దేవుడు తన కృపతో తన ప్రజలను దర్శించి వాళ్ళకి కాపుదల, సదుపాయం కలిగించటం ద్వారా ఇతరులకు వాళ్ళు ఆశీర్వాదంగా ఉండగలరు. వాళ్ళు తిరిగి విశ్వాసంతో స్పందించి ఆయనకు భయపడి ఆరాధించి అర్పణలు అర్పించి వడంబడిక చేసి ఆ ప్రాంతాలలో భవిష్యత్తులో విశ్వాసులకు స్మారక చిహ్నాలు నిర్మించాలి. బేతేలులో జరిగిన సంఘటన ఇశ్రాయేలు ఆరాధనకు ఆదర్శంగా నిలిచి వాళ్ళ పితరుడైన యాకోబు పేరుతో పిలువబడింది. దేవుడు తన వాగ్దానాలను ఎలా నిలబెట్టుకుని యాకోబును అమితంగా దీవించాడో వచ్చే ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు అధ్యాయాల్లో మనం తెలుసుకుందాం. తాత్కాలిక నివాసంలో యాకోబు పొందిన ఆశీర్వాదం, తరువాత అతని వివాహం, అన్ని విషయాలను మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం.